మీకున్నటువంటి అనుభవం కానీ లేకపోతే బాండింగ్ కానీ ఏ విధంగా ఉండదు ఒక ఫ్యామిలీ మెంబర్ మాకు ఇండస్ట్రీలో ఒక గురువు లాంటి మేము ఆయన చూస్తే ఆయన డైలాగ్ ఆ డైలాగ్ ఒక సినిమాలో మేము ఆ డైలాగ్ కొడితే మాకు ఒక పది సినిమాలు వచ్చినాయి మేము ఒక ఐదు వందల ఆర్టి రూపీలు ఐదు వందల రూపాయలు తీసుకోవటం ఇప్పుడు పదిహేను వేల ఆర్టిస్టులు ఏమైనా అంటే ఒక నర్సింగ్ యాదవ్ ఒక ఫిషింగ్ కట్ లాంటి వాళ్ళని గొంతు తీసుకొని మా ఆకారాలు ఎలా ఉంటాయని మాకు ఒక సినిమా ఇండస్ట్రీలో ఒక గుర్తు వచ్చింది అనే మీరు ఇంతమంది గ్యాంగ్ ఉన్నప్పటికీ కూడా అందరినీ కూడా దగ్గరుండి జాగ్రత్తగా చూసుకునే వ్యక్తి ఫిషింగ్ కట్ గారు అంటున్నారు సో మరి అలాంటి ఒక తోడుని మీరు కోల్పోయారు రోజు మీకు ఏ విధంగా అనిపిస్తుంది భువనగిరిలో గుట్ట ఉన్నది కదా గుట్ట లేదని అంత బాధ ఉంది అంత మాకు భువనగూరి గుట్ట అంత దైనం ఉండే ఆ బాధ అయితే మాకు హండ్రెడ్ పర్సెంట్ ఇండస్ట్రీలో ఏ ఎవరితో ఇలా మాట్లాడాలి ఇలా డైరెక్టర్ ఇలా గలవాలి ఒక డైరెక్టర్ మా కూడా డైరెక్టర్ని అడగడం చాలా పెద్ద మాకు గబర్ సింగ్ చాలా ఒక మంచి పేరు వచ్చిన పేరు అయితే పవన్ కళ్యాణ్ గారు చాలా సందర్భాల్లో మీరు అన్నం తినడానికి కూడా ఆయన తిరిగి మారి పెట్టడానికి చాలా సందర్భాల్లో చెప్పారు మరి ఈ విషయం అనేది ఆయన దృష్టికి వెళ్ళలేదని కోసం మీరే తీసుకెళ్లారు మేము కాదు మీరే తీసుకెళ్లారు వాళ్ళకి కెరికి వాళ్ళు కూడా చాలా బాధలో ఉన్నారు అంజలి అమ్మ బాగలేదు వాళ్ళు అలకోట్లో ఉన్నారు చిరంజీవి సార్ వాళ్ళ మేనేజర్ ఫోన్ చేస్తే ఇట్లా ఉన్న సార్ అంటే వాళ్ళని మేము డిస్టర్బ్ చేయలేము కార్యక్రమే టైఫ్గా అయినాక మా వడ్లీని తీసుకెళ్ళి చిరంజీవి సార్ గారికి వెళ్తాము పవన్ కళ్యాణ్ గారికి వెళ్తాము ప్రభాస్ దగ్గరికి వెళ్తాము ఏదైనా ఒక విధంగా వాళ్ళకి సాయం చేస్తే ఈ పేరు చెప్పి మీరు దేవుని లేక విషణ లోటు లేకుండా ఆయన బతుకుని మా గబ్బర్ సింగ్ టీమ్మే రిపీట్ చేశారు అట్లానే విని వినాయక్ గారు సినిమాలు ఉన్నాయి కదా సో అందులో చాలా మంది హీరోలతో పెద్ద పెద్ద హీరోలతో పని పనిచేసారు మరి వాళ్ళ దగ్గర నుంచి ఎటువంటి హెల్ప్ కానీ ఆయన్ని కాపాడేదానికి రాలేదా స్టార్ హీరోల దగ్గర నుంచి కొన్ని ఛానళ్ళల్లో ఆ రిపోర్ట్ వల్ల కొంతమంది ఎన్ని లక్షలు వచ్చినాయి అన్ని లక్ష్యాలు వచ్చిన వల్ల పెద్ద పెద్ద దాతలు కూడా ముంగరు రాలేకపోయినాయి ఈ వినాయక ద్వారా గారు కూడా మా ఉద్యమం అని తీసుకోవాలి ఆయనను కూడా అడుగుతాం కంపల్సరీ పెద్ద పెద్ద డైరెక్టర్లతో చేసిన పెద్ద పెద్ద హీరోలతో చేసిరు ఫస్ట్ పడిగా ఇలా విషయం కట్టణకు పేరు వచ్చిందంటే ఆదిలో తోడగొట్టు చిన్న అని చెప్పి ఆ నుంచి గబ్బర్ సింగ్ టీం కాదు మా అన్నకు ఆ తోడగొట్టు చిన్న దాంట్లోనే పెద్ద పేరు వచ్చింది హండ్రెడ్ పర్సెంట్ జూనియర్ ఎన్టీఆర్ సార్ కూడా ఈ ఛానల్ తరం నుంచి చూడాలి హెల్ప్ చేయాలి మా వద్దాం వచ్చేసి మాకు అటు అన్న ఫస్ట్ అయితే మా గురు సిఆర్ అన్న మాకు ప్రతి షూటింగ్ లా ఇట్లా చేయరా అట్లా చేయరా అని మేము చూసి అన్నలో లో కోల్పోయినాము నర్సింగ్ హాదన్న నర్సింగ్ ఆదా అని విషంకట అన్న ఈ ముగ్గురికన్నా ఇంకా మాకు అలాంటి లోటు తీసుకొని ఇంకా లేదు దొరకలే ఇంకా ఇక దేవుణ్ణి నమ్ముకొని ముందుకెళ్తాం అన్న వందకు పైగా సినిమాలు చేశారు ఆయన ఆర్థిక ఆర్థిక పరిస్థితి ఎప్పుడు చాలా లో ఉండేది కారణాలు ఏంటంటే ఆయన ఆయన చేశాడు నూట యాభై సినిమాలు చేశాడు ఆయన రికమెండేషన్ తక్కువ ఉండే మంచి పేరు వచ్చేవారికి ఇలాంటి మందు అలవాటు అయిపోయి ఇలా కోల్పోయిండు ఈరోజు మా అన్న లేకుండా ఎవరైనా సాయం చేసుకుంటే ఆయన కొన్ని రోజులు ఉండే అవకాశం అవకాశాలున్నాయంటే ఈ శంకట అన్న నవ్విచ్చిన క్యారెక్టర్లలో చాలా మంది యాభై మంది దాతాల్లో చెప్పిత్తి మేమిస్తాం అని అందులో ఐదు మంది ఫ్రీగా ఇస్తా నలభై మంది మనల్ని ఏమన్న చూసుకోండి మా ఫ్యామిలీని ఏమైనా చూసుకోండి అన్నారు అని బాడీ సహకరించలే బాగా బాడీ సహకరిస్తే మేము అనుకున్నాము ఈ ఆసుపత్రి నుంచి ఇంకో హాస్పిటల్ అయితే హండ్రెడ్ పర్సెంట్ మా అన్న ఆరు ఆరు సంవత్సరం నుంచి కొద్ది అనుకున్నాము బతాడు అనుకున్నాము సాయపడైపోతుంది ఈ రోజు కాదు వచ్చారు ఇప్పుడు అన్నని కోల్పోయినాము మా మా సాయం చేయమని కోరుతున్నాం హండ్రెడ్ పర్సెంట్ దేవన్ రెడ్డి సార్ దగ్గరకు వెళ్తాము మొన్న అవార్డు ఫంక్షన్ల ఇండస్ట్రీకి నేను అండగా ఉంటాను అన్నాడు మాకు ఇప్పుడు విషంకట్ట అన్నకు అండగా ఆయన లోటు మా ఉద్యమకు ఏదన్నా ఇప్పుడు ఉన్న ఇల్లు కూడా ఐదు లక్షలకి గిరి పెట్టేశారు అది ఏదైనా సరే ఆయన డబుల్ బెడ్రూమా ప్లస్ మీ గవర్నమెంట్ తరఫు నుంచి ఏదైనా పండా ఏదైనా చేయాలని మాకు అబ్బర్సించి కూర్చున్నా ఉన్నప్పుడు ఏమైంది అదే బ్రెయిన్లో పసుకలు కొట్టేసినాయి ఆటికైనా బయటికి రాలేకపోయాడు ఆ రెండు కాలు బ్లడ్ది ఆ డాక్టర్ కరెక్ట్ మాకు చెప్పలేదు అది ఆ ఇన్ఫెక్షన్ వల్ల చాలా బయటికైనా రాలేకపోయాడు దాతలు అయితే చాలా మంది కిడ్నీ అనేది రెడీ ఉంటాయి థ్యాంక్ యూ